ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడైన ఆ సాయినాథుని మనం ప్రార్థిస్తూ సత్సంగ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. బాబాగారు సమాధి అనంతరం కూడా అనేక మంది భక్తులకు అద్భుతమైన అనుభవాలు ఇచ్చాడు. ఎలాంటి అనుభవాలంటే ప్రత్యక్షంగా కూడా బాబాగారు అనుభూతులు ఇచ్చిన సంఘటనలు చాలా ఉన్నాయి. మనం అనేక రకమైన పరోక్ష అనుభూతులు చూసాం. అదేవిధంగా బాబాగారు ప్రత్యక్షంగా భక్తులకు అనుభూతులు ఇచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటి అనుభవాలను ఇప్పుడు మనం సత్సంగంలో తెలుసుకుందాం. గురు పౌర్ణమి మనందరికీ తెలుసు. బాబా గారికి అత్యంత ప్రీతికరమైనది గురు పౌర్ణమి. బాబాగారు స్వయంగా తన భక్తులకు శ్యామ ద్వారా గురువును పూజించండి అని గురు పౌర్ణమి రోజు తన భక్తులకు సందేశం ఇచ్చి గురు పౌర్ణాన్ని గురువును పూజిస్తూ సన్మానిస్తూ గురువు యొక్క అనుగ్రహం పొందమని బాబాగారు శ్యామ ద్వారా గురు పౌర్ణమి విశిష్టతను తెలియజేసి భక్తులందరూ కూడా ఆ సాయినాథుని ప్రార్థించడం, గురు పౌర్ణమి రోజు ప్రార్థించడం మనందరం చూస్తూ ఉన్నాం. అలాగే దినేష్ అని ఒక బాబా భక్తుడు, అతను గోవా. దినేష్ 2009వ సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా షిరిడీకి వెళ్తాడు. ముఖ్యంగా గురు పౌర్ణమి రోజు తప్పనిసరిగా దినేష్ షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకొని, బాబాను ప్రార్థించుకొని, బాబా యొక్క అనుగ్రహం పొంది తిరిగి పూనాకు వచ్చేవాడు. అయితే ఒకసారి ఏమైందంటే దినేష్ వారి యొక్క తల్లి అనారోగ్యం పాలైంది. అనారోగ్యమైనప్పుడు అతను మదనపడ్డాడు. ఏమనంటే, నేను ప్రతి గురు పౌర్ణానికి షిరిడీకి వెళ్తున్నాను, అయితే మా అమ్మగారి ఆరోగ్యం బాగాలేదు, ఈ పరిస్థితులలో నేను షిరిడీకి వెళ్తే పరిస్థితి ఏమిటి, మా అమ్మ ఆరోగ్యం బాగలేనప్పుడు ఏదైనా జరిగితే ఎలా అని మదనపడి అతను బాధపడి షిరిడీకి వెళ్లకుండా ఆ సంవత్సరం 2009లో షిరిడీకి వెళ్లకుండా ఉండిపోతాడు. ఉండిపోయి ఆ మనసులో తపన ఏంటి, ప్రతి సంవత్సరం నేను గురు పౌర్ణానికి షిరిడీకి వెళ్తున్నా, బాబాను దర్శనం చేసుకుంటున్నా, ఈ సంవత్సరం నేను బాబాను దర్శనం చేసుకోలేకపోయానే అని తపన పడుతూ బాధపడుతూ ఉన్నాడు. అతను ఒక టైలర్.
ఒకసారి అతను షాప్లో ఆ దినేష్ అని అతను 2009వ సంవత్సరంలో టైలరింగ్ చేసుకుంటూ ఉన్నాడు. టైలరింగ్ చేసుకుంటూ ఉంటే ఒక ఫకీర్ వచ్చాడు. ఫకీర్ వచ్చి ఆయన దగ్గర ఎదురు వచ్చి కూర్చున్నాడు. కూర్చోగానే ఇతను తన పని తను చేసుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఈ లోపల ఆ ఫకీర్ ఏమన్నాడు అంటే, ఏమయ్యా ఒకసారి నా వైపు చూడు అంటే ఆ యొక్క దినేష్ ఏమన్నాడంటే, మీకు కావాల్సిన దక్షిణే కదా, ఇదిగో ఈ 2 రూపాయలు ఇస్తే తీసుకొని పో అన్నాడు. అంటే ఆ ఫకీర్ ఏమన్నాడు అంటే, గురు పౌర్ణానికి నీవు షిరిడికి రాలేదు కదా అన్నాడు. ఆ మాట అనగానే అతనికి మనసులో వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, నేను ప్రతి సంవత్సరం గురు పౌర్ణానికి షిరిడికి వెళ్తున్నాను, కానీ ఈ సంవత్సరం మా యొక్క తల్లి ఆరోగ్యం బాగలేక నేను షిరిడికి వెళ్ళలేకపోయాను, కాబట్టి నేను షిరిడికి వెళ్ళలేదు అని ఈ ఫకీర్ ఎవరో చెప్పారు, ఈయన ఎవరో సాక్షాత్తు ఆ బాబా యొక్క స్వరూపమై ఉంటాడు అని భావించి, బాబాగారు నేను గురు పౌర్ణమికి రానట్టు మీకు ఎలా తెలుసు అన్నాడు. నాకు అన్నీ తెలుసు నాయనా అని చెప్పాడు. చెప్పంగానే అప్పుడు ఈ యొక్క ఫకీర్ ఏం చేశారంటే ఒక పేపర్ ఇమ్మని అడిగారు. ఒక పేపర్ ఇమ్మని అడిగితే వెంటనే పేపర్ ఇచ్చాడు. పేపర్ ఇవ్వంగానే వెంటనే పెన్ను ఇవ్వబోయాడు. పెన్ను ఇవ్వబోతే ఈ ఫకీరు ఏం చేశాడు అంటే, నాకు పెన్నుతో అవసరం లేదు అని ఆ పేపర్ తీసుకొని ఆయన చేతితోటి సాయినాథ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని చేతితో రాసి ఆ యొక్క దినేష్ను ఆశీర్వదించి ఆ యొక్క పేపర్ ఇచ్చి అదృశ్యమైపోయాడు. అంటే ఇక్కడ మన కథలో తెలుసుకోవాల్సిన అద్భుతమైన విషయం ఏంటి అంటే, గురు పౌర్ణానికి లక్షలాది మంది భక్తులు బాబా దగ్గరికి వెళ్తారు, బాబాను దర్శించుకుంటారు. ఒక భక్తుడు గురు పౌర్ణానికి వెళ్ళలేని పరిస్థితులలో బాబా గురించి తపన పడుతూ ఉంటే బాబాగారే ప్రత్యక్షంగా ఆ భక్తుడి దగ్గరికి వచ్చి బాబా దర్శనమిచ్చి ఆ భక్తుడి కోరికను నెరవేర్చి ఆ భక్తుని యొక్క బాధను తొలగించి గురు పౌర్ణానికి నేను వెళ్ళలేదు అనే బాధను తీసివేసి సాక్షాత్తు సాయినాథుడు ప్రత్యక్షంగా దినేష్కు దర్శనమిచ్చి ఆ దినేష్ను ఆశీర్వదించడం జరిగింది. అది బాబా గారి యొక్క అద్భుతమైన అనుభవం. ఇలాగా అనేక మంది భక్తులకు బాబా ప్రత్యక్షంగా అనుభూతులు ఇచ్చిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఒక సంఘటన మరలా తెలుసుకుందాం. జై సాయిరామ్.